ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది చేపల్లోనే బాగా ఉంటుంది చేపలు తినటం వల్ల గుండె ఆరోగ్యం చాలా బాగుంటుంది గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది రక్తనాళాలకి మరి హార్ట్లో బ్లడ్ వెజల్స్లో పూడికలు రాకుండా ఉండటానికి ఒమేగా బాగా ఉపయోగపడుతుందని బాగా ఈ విషయం ప్రజల్లో ఎక్కువ మందిలో అవగాహన ఉంది అందుకని చేపలు మేము దానికి తింటున్నామని చాలామంది అంటుంటారు అంటే ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది చేపల్లోనే ఎక్కువ ఉంటుందా అసలు అది ఎంత కావాలి మరి వెజిటేరియన్స్ తినేవారికి ఒమేగా అసలు దొరకదా మరి వెజిటేరియన్స్లో ఉండే ఒమేగా ఏ ఏ ఫామ్లో ఉంటుంది ఎంతెంత ఉంటుంది మరి దానివల్ల ఎన్ని లాభాలు ఉంటున్నాయి మరి దీని మీద స్పెషల్గా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఫ్యాటీ యాసిడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ యుస్ఏ మరియు పెన్సిల్వేనియా స్టేట్ యూనివర్సిటీ యుఎస్ఏ వారు యానిమల్ ఫుడ్ తింటేనే ఒమేగా వస్తుంది మరి వెజిటేరియన్స్కి ఒమేగా వల్ల బెనిఫిట్స్ లేకుండా అయిపోతున్నది అనుకుంటారు కాబట్టి చాలామంది అందుకని వెజిటేరియన్స్లో ఒమేగా ఉంది అసలు వెజిటేరియన్ రూపంలో లభించే ఒమేగా ఫ్యాటీ యాసిడ్ తీసుకోవటం వల్ల ఎన్ని ఆరోగ్య లాభాలు వస్తున్నాయి మరి వీళ్ళ పరిశోధన స్పెషల్గా వెజిటేరియన్ ఫుడ్లో వచ్చే ఒమేగా ఫ్యాటీ యాసిడ్ గురించి డీటెయిల్గా ఇవ్వటం జరిగిందనమాట ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది మనకు ఒక రోజుకి కావలసింది వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ నుంచి టూ గ్రామ్ సమజులు కొవ్వు కావాలి ఇది వెజిటేరియన్ ఫుడ్లో అయితే ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ ఏఎల్ఏ అంటారనమాట ఏఎల్ఏ ఫామ్లో ప్లాంట్ ఫుడ్ నుంచి వచ్చే ఒమేగా ఉంటుందన్నమాట నాన్ వెజ్ నుంచి వచ్చే ఒమేగా ఈఎల్ఏ గాను డిహెచ్ఏగాను ఆ ఫామ్లో ఉంటుందన్నమాట సరే ఏ ఫామ్లో వెళ్ళినా బెనిఫిట్ అనేది బాగా ఉంది అనేది పరిశోధనలో రుజువైంది ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ వెజిటేరియన్ ఫుడ్లో ఉండేది ఏమేమి ఫలితాలు కలిగిస్తుందంటే మొట్టమొదటిగా ఆల్ఫా లెనోలినిక్ యాసిడ్ అనే ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ అనే కొవ్వు ముఖ్యంగా మన శరీరంలో టోటల్ కొలెస్ట్రాల్ తగ్గటానికి టోటల్తో పాటు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గటానికి గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరగటానికి రక్తనాళాల్లో పూడికలు రాకుండా ఉండటానికి ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది నెంబర్ వన్గా ఉపయోగపడుతుంది అందరికీ ఈ గుండె కుక్కదానికే మంచిదని ఒమేగా త్రీ ఫ్యాట్ వల్ల ఎక్కువ బెనిఫిట్ అని తెలుసు కానీ రెండవ తీసుకుంటే ఇది బీపీని తగ్గించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఎందుకు అంటే ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది అంటే మన శరీరం లోపల కణజాలం జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి అద్భుతంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉపయోగపడతాయి ఒమేగా త్రీ బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ అని కూడా చెప్పవచ్చు ఇదేం చేస్తుందంటే సూక్ష్మమైన రక్తనాళాల లోపల కూడా లోపల పొర డ్యామేజ్ అవ్వకుండా అక్కడ ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడి మరి రక్తనాళాల్లో ప్లేట్లెట్స్ కానీ మరి కాల్షియం కానీ కొలెస్ట్రాల్ కానీ చెడ్డ కొవ్వులు కానీ పేరుకోకుండా రక్తనాళాల లోపల పొరని స్మూత్గా ఉండేటట్టు చేయటానికి ఓ బాగా ఉపయోగపడుతుంది మరి తద్వారా మరి బీపీ కూడా పెరగకుండా రక్తనాళాలు హెల్దీగా ఉండేటట్టు ఓ మేఘ చేస్తుంది ఇక మూడవ తీస్తే మెదడులోంచి శరీరమంతా వెళ్ళే నరాలు పై పొర మైలిన్ షీట్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఈ ముఖ్యంగా ఒమేగా ఫ్యాట్ రక్షణ కలిగిస్తుంది అనమాట ఆ పొర డ్యామేజ్ అయిందనుకోండి నరాల మంటలు మరి నరాలు డ్యామేజ్ అవ్వటం అంటే న్యూరోపతి డయాబెటీస్ వరకు ఎక్కువ వస్తుంది కదా అలాంటివి రాకుండా నరాలు డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఒమేగా మేగా మంచిగా ఉపయోగపడుతుంది ఒకవేళ డయాబెటీస్ ఉండి మరి న్యూరోపతి సమస్యతో బాధపడే వారికి కూడా ఈ ఒమేగా ఫ్యాట్ ఎక్కువ తింటే ఆ ప్రాబ్లం కొంత తగ్గటానికి మరి ఇట్లాంటిది ఉపయోగపడుతుంది రాకుండా చేయటానికి కూడా ఇది మంచిది ఇక నాలుగవ లాభం తీసుకుంటే మెదడ కణాల్లోనూ అట్లాగే నరాల కణాల్లోనూ మనం వాడుకున్నప్పుడు పనిచేసినప్పుడు ఆనగలిగించే టానే ప్రోటీన్ ఒకటి రిలీజ్ అవుతూ ఉంటుంది ఇది ఇది ఎప్పటికప్పుడు బాడీ క్లియర్ చేసుకుంటూ ఉండాలి ఈ చానె ప్రోటీన్ని తగ్గించటానికి బాగా క్లియర్ చేయటానికి ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ బాగా ఉపయోగపడుతుంది ఇది వెజిటేరియన్ ఫుడ్లో వచ్చే ఆల్ఫా లెనోలిక్ యాసిడ్ అనేది కూడా బాగా ఈ బ ఫలితాన్ని ఇవ్వటానికి మెదర కణాలను ఎక్కువ కాలం పాటు హెల్దీగా ఉంచేటట్టు చేస్తే అంటే మెమరీ తగ్గకుండా బ్రెయిన్ సెల్స్ కుసించుకపోకుండా ఉండటానికి చాలా చాలా మంచిది ఒమేగా ఫ్యాట్ కీళ్ళ సందుల్లో ఇన్ఫ్లమేషన్ వల్ల కొన్ని రకాల హాని కలిగించే ఇంటర్లోకిన్స్ సి టిఎన్ఎఫ్ ఆల్ఫా సైటోకైన్స్ ఇట్లాంటివి రిలీజ్ అయ్యి ఆ కార్టిలేజ్ని ఆ కీలు భాగంలో జాయింట్ భాగంలో డ్యామేజ్ చేస్తూ ఉంటాయన్నమాట ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ కనుక బాగా తీసుకోవటం వల్ల అక్కడ ఇన్ఫ్లమేషన్ తగ్గించి కార్టిలేజీని చెడిపోకుండా అంటే మోకాళ్ళ మధ్యలో జిగురు దెబ్బ తినకుండా రాపిడి గురవకుండా కార్టిలేజీని రక్షించడానికి ఒమేగా బాగా ఉపయోగపడుతున్నది అందుకని కీళ్ల నొప్పులు కీళ్ల మధ్యలో వాపులు అక్కడ కాస్త ఎక్కువ నీరు చేరకుండా ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉండటానికి ఒమేగా ఫ్యాట్ కీళ్ళకు కూడా చాలా మంచిది నొప్పులు ఉన్నవారికి మంచిది లేని వారికి రాకుండా మంచిది మరి ఇలాంటి ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది వెజిటేరియన్ ఫుడ్స్లో ఎంత ఉంటుంది నాన్ వెజ్లో ఎంత ఉంటుంది చూస్తే మీరు ఆశ్చర్యపోతారు మనం వాడే చేపల్లో ముఖ్యంగా నాలుగైదు రకాల వెరైటీస్ తింటారు కదా రెండు వందల మిల్లీ గ్రాముల నుంచి నాలుగు వందల మిల్లి గ్రాముల వరకు యావరేజ్న ఓ ఫ్యాట్ ఉంటుంది చేపల్లో అదే వెజిటేరియన్ ఫుడ్లో అయితే మెంతికూరలో మునగాకలో దగ్గర దగ్గర ఒక గ్రాము వరకు ఒకటిన్నర గ్రామ్ వరకు ఇందులో ఒమేగా ఉంటుంది అంటే ఆకుకూరల్లో కూడా ఒమేగా ఫ్యాట్ కొవ్వు మంచి కొవ్వు ఉంటుంది ఆకుకూరల్లో ఇక వీటితో పాటు విత్తనాలైతే అయితే వాల్నట్స్ తీసుకుంటే దగ్గర దగ్గర తొమ్మిది గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది ఎక్కడ రెండు వందల నాలుగు వందల మిల్లీ అండి వాల్నట్స్లో తొమ్మిది గ్రాములు మనకు కావాల్సింది వన్ పాయింట్ ఫైవ్ టు టూ గ్రాము ఒమేగా ఫ్యాట్ కావాలి అట్లాగే అవిసె గింజలు పదమూడు గ్రాములు దగ్గర దగ్గర ఒమేగా ఫ్యాట్ ఉంటుంది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట చియా సీడ్స్ దగ్గర దగ్గర పద్దెనిమిది గ్రాములు సెవెంటీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్ ఒమేగా ఫ్యాట్ అంటే పద్దెనిమిది గ్రాములు మంచి కొవ్వు అనమాట ఇది అందుకని ఇట్లాంటి చియా సీడ్స్ కానీ అవిసి గింజలు కానీ వాల్నట్స్ కానీ ఇట్లాంటివి మనం బాగా వాడుకుంటే ఇప్పుడు చెప్పినట్టు నరాలకి మెదరికి గుండెకు అన్ని లాభాలు వస్తాయి అనమాట రెగ్యులర్గా ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ వెళ్ళేటట్టు ఇట్లాంటి నట్స్ కనుక బాగా తింటే ఏమేమి ఫలితాలు వస్తుంటాయి డైలీ ఒమేగా ఫ్యాట్ బాగా వెళ్ళేటట్టు కనుక విత్తనాలు తినగలిగితే పదిహేను పర్సెంట్ పక్షవాతం రాకుండా నివారించటానికి దీని పాత్ర అంత బాగా ఉపయోగపడుతుంది ఇక గుండె సంబంధమైన మరణాలు హార్ట్ అటాక్స్ రాకుండా రక్షించటానికి ఇరవై పర్సెంట్ ఉపయోగపడుతుందట ఒమేగా ఇక మూడవ తీసుకుంటే డెత్ రేటు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మనకి తగ్గుతుందని సైంటిఫిక్ పరిశోధనలు రోజు చేస్తున్నాయన్నమాట కాబట్టి రెగ్యులర్గా గింజలు అయితే వేపించి కారపొడిలా కొట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు అట్లాగే వాల్నట్స్ కానీ చియా సీడ్స్ కానీ వీటిని నానబెట్టుకు తినాలి వాల్నట్స్ అయితే ఏడిని గంటలు నానబెట్టాలి చియా సీడ్స్ అయితే గంట సేపు నానబెట్టుకుని మనం అట్లా సబ్జా గింజల్లా తినేసేయచ్చు అనమాట ఆకుకూరలు కూడా రెగ్యులర్గా తినటం చాలా మంచిది అందుకని అకాల మరణాలు రాకుండా గుండె జబ్బులు రాకుండా చెడ్డ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండటానికి చేపల కంటే కూడా తక్కువ ఖర్చులు ఎక్కువ మెగా ఫ్యాట్ బాగా ఉన్న ఇప్పుడు చెప్పిన ఆహారాలు తింటే ఆరోగ్యానికి కుటుంబానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం